చండ్రాజుపాలెం జడ్పీ హైస్కూల్ నందు ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. TODAYTV news ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం గ్రామంలో గల జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఉపాధ్యాయులు మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు సాంబశివరావు గారు జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం నిర్వహించారు. MPUP school Jayaramireddy ZP high school విద్యా committee chairman P Narasimharao, UP high school విద్యా కమిటీ చైర్మన్ నరేష్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఆనంద్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం మనకు సంపూర్ణ స్వేచ్ఛను ప్రసాదించిందని, అందుకు ప్రతి పౌరుడు తమ హక్కులతో పాటు బాధ్యతలు తెలుసుకొని రాజ్యాంగం ప్రసాదించిన స్వేచ్ఛను అనుభవించాలని వారు పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా రాజ్యాంగాన్ని ప్రసాదించిన తమ హక్కులను తెలుసుకోవాలని, తన దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను కూడా ప్రధాన ఉపాధ్యాయులు వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఉపాధ్యాయులు, టీచర్స్, విద్యార్థిని విద్యార్థులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.